Hindupuram Y S R Congress party incharge Deepika గారి భర్త వేణురెడ్డి ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, హిందూపురం ప్రజలు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ బానిసలుగా బతుకుతున్నారు, ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తులు పరిపాలిస్తున్నారు, హైదరాబాద్లో ఉంటూ హిందూపురం ప్రజలను పరిపాలించే ఒక దుస్థితి వచ్చింది, ఇది మారాలి అనేటువంటి మాట అనడం జరిగింది. ఎందుకు ఈ మాట అన్నాడు? ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిండు. ఆయన అక్కడ స్థానికుడేం కాదు, ఏదో పార్టీ ఎలక్షన్స్ టైంలోనూ లేదా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఉన్నప్పుడు మాత్రమే అక్కడ ఉండడం, మళ్ళీ ఆయన హైదరాబాద్ వెళ్ళిపోవడం, ఈ విధంగా పరిపాలన కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత పూర్తిగా గతానికి భిన్నంగా అక్కడ ఉండేటువంటి పిఏలకు, అక్కడ ఉండేటువంటి అనుచరులకు అప్పచెప్పి మొత్తం హిందూపురాన్ని ఒక రకంగా చెప్పాలంటే పాలనను గందరగోళమైనటువంటి పరిస్థితులకు నెట్టివేసిండ్రు. దీనిపైన ఇప్పుడిప్పుడే ప్రజల్లో, సమాజంలో కొంత వ్యతిరేకత మాట్లాడుతున్నారు కూడా. దానిలో భాగంగానే ఆయన కూడా ఆ అంశాన్ని అక్కడ ప్రస్తావించడం జరిగింది. దీనిపైన కోపోద్రిక్తులైనటువంటి బాలయ్య అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు నిన్నటి రోజున వైఎస్ఆర్ Congress పార్టీ కార్యాలయంపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ను, వైఎస్ఆర్ విగ్రహాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోలను వీటన్నింటిని ధ్వంసం చేయడం, పగలగొట్టడం జరిగింది. మనం ఈ వీడియో చేసే టయానికి ఈ సంఘటనపై ఎక్కడే కానీ కేసు పెట్టినట్టు కానీ, ఈ సంఘటనలో పాల్గొన్నటువంటి వ్యక్తుల మీద కేసు పెట్టి ఎవరిని కూడా అరెస్ట్ చేసినట్టు ఎక్కడే కానీ మనకు కనపడలేదు, వినపడలేదు. సరే, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకు ఇలా చేయాల్సింది వచ్చింది? అతను అన్నటువంటి మాట మీకు ఇబ్బందికరంగానో లేదు అతను అనకూడనటువంటి మాటగా మీరు భావించుంటే కేసు పెట్టుకోవచ్చు, నిరసన తెలపచ్చు. అంతేగాని ఒక పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేసేటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా ఇది అధికారమే, అధికారం ఉంది కదా, మనం ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక ఆహం అనేది స్పష్టంగా అక్కడ కనపడుతుంది. అది కూడా అతను నిన్న అన్నటువంటి మాట ఏం కాదు, ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజుల క్రితం అన్నటువంటి ఒక మాటను తీసుకొని దాని ఆధారంగా దాడులు చేయడం ఏంది? అదిగాక ఇక్కడ బాలయ్య వైపు నుంచి కూడా చూసినప్పుడు బాలకృష్ణ తెలుగుదేశం పార్టీలో కీలక వ్యక్తిగా, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న ముఖ్యమైన మంత్రి నారా Lokesh గారికి మామగారు, మేనమామగారు, పిల్లనిచ్చిన మామగారు ఇలా రకరకాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు Lokesh యొక్క చట్టమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అయినారనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి.
ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా తప్పే. ఇది ఒకవైపు అయితే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఈ సంఘటన జరిగిన తర్వాత నుంచి వాళ్ళు బాలకృష్ణ అభిమానులు, బాలకృష్ణ అనుచరులు చేసినటువంటి సంఘటనను తప్పు పట్టకపోగా వెను వెనుకేసుకొని వస్తున్నారు. బాలకృష్ణ లాంటి ఒక సీనియర్ ఎమ్మెల్యే, నందమూరి తారక రామారావు గారి కుమారుడు, ఆయన్ను పట్టుకొని ఈ మాట అంటారా? ఇవి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు అంటున్నారు. ఏవి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు? రాజకీయ పరంగా సహజంగా విమర్శలో భాగంగా ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తులు ఇక్కడ పరిపాలించేది ఏంది అన్నటువంటివి అర్థం వచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. అందులో తప్పు కూడా ఏం లేదే. బాలకృష్ణకు అక్కడ ఏమీ లేదు, ఏదో టెంపరవరీగా ఒక బాడుగిల్లు తీసుకుని ఉంటున్నాడు, లేదా ఎలక్షన్స్ టైంలో పోతాడు, ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రమే పోతున్నాడు. ఆయన అంతా ఉండేది హైదరాబాద్లోనే, ఇది అందరికీ తెలిసిందే. ఇందులో తప్పు కూడా లేదు, వాస్తవం చెప్పిండు. తప్పు అనుకుంటే మీరు వేరే రీతిలో నిరసన తెలపచ్చు, లేదు కేసు కూడా పెట్టచ్చు, మీ ప్రభుత్వం ఉంది కదా. అయినా ఏది అనుచితం? బాలకృష్ణకు సమస్య సంబంధించి, ఆయన ప్రవర్తనకు సంబంధించి ఇది అనుచితమని మనం ఎలా చెప్పగలుగుతాం? అనుచితం అంటే బాలకృష్ణ గారు గతంలో చాలా అనుచితంగా మాట్లాడిండు. పబ్లిక్నే అమ్మాయిల గురించి ఏం మాట్లాడాడు మనం చూసినాం. అమ్మాయిలు కనపడితే ముద్దన్నే పెట్టాలి, కడుపన్నే చేయాలనడం. తర్వాత చట్టసభల్లో మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు సైకోగాడు అనడం. ఇవే కాదు, బాలకృష్ణ ప్రవర్తన పరంగా చాలా అంశాలు ఉన్నాయి. ఆయన వృత్తి అయినటువంటి సినిమా షూటింగ్లు ఏ విధంగా ప్రవర్తించేది, పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా ప్రవర్తించేది, ఇవన్నీ కూడా చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే. సరే, ఆ అంశాలని ఇక్కడ ప్రస్తావించాలని కాదు, కానీ అనుచితం అనేటువంటి ఒక పదప్రయోగం చేసిండ్రు కాబట్టి ఏది అనుచితం ఏది సముచితం అనేటువంటి వ్యత్యాసం తెలపడం కోసమే ఈ కొన్ని సంఘటనలైన మనం ఇక్కడ చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడింది అన్నదే నా యొక్క అభిప్రాయం. అయినా ఇక్కడ చాలామంది ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించవచ్చు. గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు గారు ఒక సందర్భంలో ఇలానే మాట్లాడితే అప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు జోగి రమేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసినారు. మరి అప్పుడు మీరు ఎందుకు ఖండించలేదంటే ఖచ్చితంగా ఖండిస్తాం. ఖండించేదేముంది, దాని మీద ఈ ప్రభుత్వం వస్తానే కేసులు పెట్టింది, చాలామంది రిమాండ్కి వెళ్ళిండ్రు, ఇంకా కొంతమంది దానికి సంబంధించిన కేసుల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ల మీద ఉన్నారు. ఆ కేసుని ముఖ్య పూచీగా చూపి ఈరోజు జోగి రమేష్ లాంటి వ్యక్తిని రకరకాల కేసులతో జైల్లో బంధించిండ్రు. ఇవన్నీ కూడా జరుగుతుండయి. వాస్తవంగా ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా కూడా తప్పే.
మనకు నచ్చకపోతేనో, మనకు ఇబ్బంది కలుగుతేనో, మన యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు దెబ్బతింటేనో ప్రజాస్వామిక పద్ధతులు ఉన్నాయి, కేసులు పెట్టుకోవచ్చు, నిరసన తెలపవచ్చు. అంతేగాని భౌతిక దాడులకు దిగడం, ఇండ్ల మీద పోవడం ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఈరోజు సంబరపడవచ్చు, అధికారంలో ఉండాం, మన రెడ్ బుక్ పాలనలో భాగంగా పేజీలు తెరుస్తున్నాం, ఆ పేజీలలో ఉన్న వాటిని ఆధారంగానే ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు ఎక్కడైనా మాట్లాడకూడదు, మాట్లాడినటువంటి వ్యక్తుల మీద ఇలా దాడి చేస్తామంటే ఆల్రెడీ వైఎస్ఆర్ Congress పార్టీ కూడా వీటికి విరుగుడుగా సమాధానంగా డిజిటల్ బుక్ అనేటువంటి ఒకదాన్ని ప్రవేశపెట్టింది. వాళ్ళు కూడా ఈ సంఘటనను ఆ డిజిటల్ బుక్లో నమోదు చేసుకుంటారు. రేపటి రోజున వాళ్ళదైన రోజున దీనికి ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది, ప్రతీకారం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఆ రోజు ఈరోజు ఎవరైతే అనుచితం అన్నారో ఆ రోజు ఏ రకంగా మాట్లాడతారో సమర్థిస్తారో చూద్దాం.